పిల్లలు అన్నాక ఏడవరా అండి, మీరే చెప్పండి. స్కూల్కి వెళ్ళాను మమ్మీ అంటూ మా చిన్నోడు ఏడుస్తాడు. మాకు ఇది రొటీనే. ఇంకా మా ఓనర్ అంటే వచ్చి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు ఈ పిల్లగాడు అని చెప్పడం అవసరమా? నాకు బీపీ పెరుగుద్ది, కానీ ఏం చెయ్యలేను, ఎందుకంటే ఓనర్ కదా, ఓనర్తో పెట్టుకుంటే ఉంటామా అదనమాట. అండ్ మా పెద్దోడికి చెప్తాను, ఇవాళ ఏం బుక్స్ అవసరమో అవి పెట్టుకొని రా అంటే పెట్టుకున్నాను పెట్టుకున్నాను మమ్మీ అంటూ టీవీ చూస్తాడు. తీరా టైంకి బస్సు వచ్చే టైంకి నడవండి ఇంకా కిందికి అనే టైంకి మమ్మీ ఆగు నేను ఇంకా బుక్స్ పెట్టుకోలేదని అప్పుడు చదువుకుంటాడు. ఇంకేం చెప్పాలి వాడితో, ఇంకా వీళ్ళతో ఒర్రేసరికి లేట్ అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే తీసుకెళ్ళిపోయాడు, రైస్ కర్రీ బాక్స్ అయితే ఇంట్లోనే వదిలేశాడు. అలా ఉందన్నమాట. ఇప్పుడు నేను ఇది వెళ్ళి మళ్ళీ వాడికి కర్రీ బాక్స్ ఇచ్చి రావాలి. ఇంకా వెళ్ళొస్తుంటే సుమేర్ అయితే మళ్ళీ ఏడుస్తాడు కదా నేను కనిపిస్తే, ఇంకా ఈ 2 బిస్కెట్స్ ఇచ్చి కన్విన్స్ చేద్దామని 2 బిస్కెట్స్ కూడా పెట్టాను. ఏంటక్క మరి పిసినారు దానిలాగా రెండే అని అంటారా, ఏం చేయను, మా చిన్నోడికి పండ్లు పుచ్చిపోయినాయి అనమాట. బిస్కెట్స్ చాక్లెట్స్ అవాయిడ్ చేస్తాను. ఇంకా అలా ఉంటుందన్నమాట మాతో. అండ్ ఇక్కడైతే వెళ్ళేటప్పుడు ఓనర్ అంటే ఎక్కడికి అని అడిగింది కింద కూర్చొని. ఏం లేదు పిల్లలకి బాక్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పి వచ్చాను. ఇంకా కథ ఆ కవర్లో నేను తాళం వేసాను. ఆ కవర్ అంటే ఆ కవర్ మా చిన్నోడి దగ్గరే ఉండిపోయింది. నేను స్కూల్ నుంచి సగం దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యో తాళం ఉండాలి కదా ఏది అని. అలా ఉంటుంది. నేను పని మీద బయటికి వెళ్ళినప్పుడు నల్ల పిల్ల ఎదురొస్తే ఇంట్లోకి ఎలా పారిపోతామో మళ్ళీ. నాకైతే అలా ఓనర్ అంటే ఎదురు రావద్దురా బాబు అంటాను, కానీ ఓనర్ అంటే ఎదురే వస్తుంది. ఇంకా మనం ఒకటి అనుకుంటే అక్కడ ఇంకొకటి జరుగుతుంది. మీకు ఎప్పుడైనా ఇలా అయిందా కాదు అయ్యే ఉంటుంది కదా. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్లో చెప్పడానికి ట్రై చేయండి. సో మన వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. See you all soon, bye.